హాయ్ హలో అందరికి నమస్తే అండి. నా పేరు Balu. Welcome to B S ADDA YouTube channel. Friends, ఈ రోజు మీ ముందుకి మన కల్వకుర్తికి అతి దగ్గరలో హైవే రెండు నేషనల్ హైవేస్ కలిగి ఉన్నటువంటి హైవే ఫేసింగ్ కమర్షియల్ ప్రాపర్టీస్ అనేది టూ థర్టీన్ స్క్వేర్ యార్డ్స్ రెండు వందల పదమూడు గజాల కమర్షియల్ ప్లాట్ అనేది మీ ముందరికి సేలింగ్ తీసుకోవడం జరిగిందనమాట. మరి ఈ యొక్క ప్రాపర్టీ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఎవరైతే మన BS ADDA యూట్యూబ్ ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. మీకు వీడియోస్ ప్రాపర్టీస్ నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇట్లా షేర్ చేయడం ద్వారా మీ ముందుకి మరెన్నో ప్రాపర్టీస్ సేలింగ్ తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఓకే, ఈ యొక్క ప్రాపర్టీ విషయానికి వస్తే ఇది మన కల్వకుర్తికి అతి దగ్గరలో ఉందండి. కేవలం ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. కమర్షియల్ ప్రాపర్టీ అండి. టూ థర్టీన్ స్క్వేర్ యార్డ్స్ అంటే రెండు వందల పదమూడు గజాలలో ఈ యొక్క ప్లాట్ ఉండడం జరిగింది అనమాట. ఇది రెండు నేషనల్ హైవేస్ కి కనెక్టివిటీ ఉందండి. ఒకటి వచ్చేసి శ్రీశైలం హైవే, అదే విధంగా ఒకటి కోదాడ హైవే. జస్ట్ ఈ రెండు నేషనల్ హైవేస్ ని కనెక్టివిటీ చేసే ప్లేస్ జస్ట్ ఒక మనకు త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లోనే జయప్రకాష్ నగర్ జంక్షన్ ఉందన్నమాట ఇక్కడ. సో మరి ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ లో ఇప్పుడు అంటే ఇప్పుడు ఇక్కడ మనం ఏ హోటల్స్ పెట్టినా కూడా లేదంటే ఏ షాప్స్ పెట్టినా కూడా బ్రహ్మాండంగా నడిపించుకోవచ్చు అనమాట. అటువంటి ప్లేస్ లో రెండు వందల పదమూడు గజాలు కమర్షియల్ ప్రాపర్టీ మంచి రీజనబుల్ ప్రైస్ తోటి మంచి డైమెన్షన్స్ తోటి ఇక్కడ ఉందన్నమాట. మరి ఈ యొక్క ప్లాట్ డైమెన్షన్స్ వస్తే మనకు పదహారు ఇంటూ వన్ ట్వంటీ ఉంటుందండి. ముందల వచ్చేసి మనకు కనిపిస్తుంది కదా హైవే అనమాట ముందల. సో రెండు నేషనల్ హైవేస్ ఇది. సో అదే విధంగా బ్యాక్ సైడ్ కూడా ఈ యొక్క ప్రాపర్టీకి బ్యాక్ సైడ్ కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉందండి. Dimension sixteen into one twenty ఉందన్నమాట డెప్త్ వచ్చేసి. ఓవరాల్ గా రెండు వందల పదమూడు గజాల ప్లాట్ అండి ఇది, కమర్షియల్ ప్లాట్. మంచి మనం విశాలంగా పెద్ద సెట్ వేసుకున్నా కూడా ఓపెన్ గల్లీ వస్తుంది అనమాట. ఎనీ బిజినెస్ ఏ బిజినెస్ పెట్టుకున్నా కూడా ఇక్కడ బ్రహ్మాండంగా నడిపించుకోవచ్చు అనమాట. సో మరి ప్రైస్ విషయానికి వస్తే ఇక్కడ ఈ సరౌండింగ్ లో ఆల్మోస్ట్ మనకి ట్వంటీ టూ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు నడుస్తుందండి ఈ ఏరియాలో, ఈ జయప్రకాష్ నగర్ జంక్షన్ నియర్ లో. మరి ఈ యొక్క ఓనర్ వచ్చేసి మనకి కేవలం ట్వంటీ థౌసండ్ రూపీస్ కే ఈ యొక్క ప్రాపర్టీ మనకి ఇవ్వడం జరుగుతుంది. గజానికి ట్వంటీ థౌసండ్ రూపీస్ అండి పర్ స్క్వేర్ యార్డ్స్ కి. నిజంగా చెప్తున్నాను, ఎవరైనా Srisailam highway side commercial properties తీసుకోవాలనుకుంటే ఎక్సలెంట్ ప్రైస్ అండి, ఎక్సలెంట్ లొకేషన్, రీజనబుల్ ప్రైస్ తోటి ఈ యొక్క ప్లేస్ రెండు వందల పదమూడు గజాలు బెస్ట్ అని చెప్పొచ్చు అనమాట. సో మంచి location and low budget, interest ఉన్న వాళ్ళు BS ADDA యూట్యూబ్ ఛానల్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కి సంప్రదించండి. మీకు దగ్గరుండి చూపడం జరుగుతుంది. అండ్ మీ పేమెంట్ మెథడ్ బట్టి కూడా ఈ ట్వంటీ థౌసండ్ కంటే కొంచెం నెగోషియేషన్ కూడా చెప్పడం జరుగుతుంది మన పేమెంట్ మెథడ్ బట్టి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ యొక్క ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మా కాంటాక్ట్ కాండి. సో ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే BS ADDA యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మీ ముందరికి మరెన్నో కమర్షియల్ ప్రాపర్టీస్ కావచ్చు అండ్ రెసిడెన్షియల్ ప్లాట్స్ కావచ్చు మీ ముందరకు తేవడం జరుగుతుంది. Okay friends, thank you.